మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ. మాట విని చెడిపోయిన వాళ్ళ కంటే కూడా మాట వినకుండా చెడిపోయిన వాళ్ళ చరిత్రలు చాలా ఎక్కువ.